వైకాపా గూండాల దాడిలో గాయపడ్డ ప్రత్తిపాడు టీడీపీ బీసీసీఎల్ కన్వీనర్ కల్వకూరి వెంకట్రావును జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాసు వారి స్వగృహంలో పరామర్శించారు. టీడీపీ జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్యాక్షనిస్ట్ చేతిలో పాలనాధికారం ఉంటే దాడులు, దౌర్జన్యాలు నిత్యకృతం అవటం తప్ప ఇంకేమైనా ఉంటుందా అని ధ్వజమెత్తారు. పెదనందిపాడు మండలం ఉప్పలపాడు గ్రామంలో టీడీపీ బీసీసీఎల్ ప్రత్తిపాడు కన్వీనర్ కల్వకూరి వెంకట్రావుపై వైసీపీ కార్యకర్తలు దాడిని ఖండించారు. ఫ్యాక్షనిస్టు చేతిలో రాష్ట్రాన్ని పెట్టినందుకు రాష్ట్ర ప్రజలంతా జగన్ రెడ్డి అరాచకానికి బలైపోతున్నారని అన్నారు. యువతను మత్తులో జోలేలా చేసి వారిని అరాచక శక్తులుగా మారుస్తున్నారని మండిపడ్డారు. గుంటూరు జిల్లా పల్నాడులో తోటా చంద్రయ్యను వైసీపీలో చేరాలని వేధించి జై జగన్ అని నినదించమనగా నిరాకరించి జై టీడీపీ జై చంద్రబాబు అన్నందుకు నడి రోడ్డుపై గొంతు కోసి హత్య చేశారని మండిపడ్డారు. బీసీ నాయకుడు వెంకట్రావుపై దాడి చేసిన దుండగుల్ని పోలీసులు వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న రైతు పద్నాలుగు.
అందరికీ నమస్కారం అండి. ప్రత్తిపాడు నియోజకవర్గ బీసీసీఎల్ కన్వీనర్ కల్వకూరి వెంకట్రావు గారు వాళ్ళ ఫ్యామిలీతో చిలకలూరుపేట ఏదో ఫంక్షన్ ఉండి చిలకలూరుపేట నుంచి పత్తిపాడు పెదనందిపాడు వచ్చే దారిలో ఫ్యామిలీతో వస్తుంటే ఈ వైకాపా అల్లరి మూకల దాడిలో తీవ్రంగా గాయపడ్డారు. దానికి తెలుగుదేశం పార్టీ జిల్లా బీసీసీఎల్ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. తీవ్రంగా పార్టీని అతన్ని తిట్టడమే కాకుండా మహిళలు, పిల్లలు అని చూడకుండా కూడా దారుణంగా తెగబడి గంజాయి మత్తులో యువత ఈ రోజున రాష్ట్రంలో ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుందనే దానికి ఈ సంఘటనే ఉదాహరణ. ఈ రోజున రాష్ట్రంలో నా బీసీలు అని చెప్పుకునే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ యువతని ఎలా పెడదారి పట్టిస్తున్నాడో మనం ఈ సంఘటన ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూస్తే అక్కడ గంజాయి, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలపై విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు వందల డెబ్బై మంది ఈ వైకాపా అల్లరి మూకల దాడుల్లో బలైపోతున్నారు. ఈరోజు మనం రేపల్లెలో చూస్తే అమర్నాథ్ గౌడు, ఇటు చూస్తే సుబ్బయ్య మాచర్లలో, ఇటువంటి ఎంతో మంది ఈ వైకాపా అల్లరి మొక్కల్లో దాడుల్లో బలైపోయిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్న యువత ఉద్యోగాల కోసం ఎలా వెంపర్లాడి ఎంత ఎత్తుకు ఎదిగిపోతుంటే ఈ రోజున మన రాష్ట్రంలో మాత్రం ఈ వైకాపా ప్రభుత్వంలో ఈ గంజాయి మత్తులో, ఈ మద్యం మత్తులో, ఈ అల్లరి మోకల దాడుల్లో మహిళలు, బీసీలు, మైనార్టీలు, ఇతర వర్గాల అందరూ కూడా తీవ్రంగా గాయపడి.